వివిధ రకాల కారణాలతో కిడ్నీలను కోల్పోయి తీవ్ర నిరాశ నిస్పృహలతో జీవనం కొనసాగిస్తున్న రోగులలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు డయాలసిస్ ప్రీమియం లీగ్ పేరుతో పోటీలు నిర్వహిస్తున్నట్లు కిడ్నీ నిపుణులు డాక్టర్ షోయబ్ అహ్మద్ ఖాన్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఉమ్మడి charitable trust SAP kidney centre సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న badminton, chess, carrom board, basketball తో పాటు క్విజ్ కాంపిటీషన్స్ వంటి పోటీలు ఉంటాయని అన్నారు.
Do such events, they can also approach, because we do quite a good of kidney awareness programs. Recently, one of them is an event, and we have awareness program in the largest shrine of India, Ajmer Sharif, and we have done kidney awareness program in the largest Gurdwara also over here in Nanded. One of the biggest college and institutes across India. Director sir, say a few words.
Poster launch.
So I would also request Dr. Shoaib, as this is a media gathering and you people have reached to thousands and millions of people.
నా పేరు Abdul Khader, operations head for SAP Medicals group Telugu. And మేము ఈ డయాలసిస్ డిపిఎల్ ఎందుకు చేస్తున్నామంటే, డిపిఎల్ పేషెంట్స్ ఈ ప్రోగ్రామ్కి వచ్చి ఈ ప్రోగ్రాంలో ఉన్న అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి, స్పోర్ట్స్ ఆడాలి. ఆ ఒక రోజు మీరు అన్నీ మర్చిపోయి, యాజ్ ఎ పేషెంట్గా మర్చిపోయి అందరిలాగా నార్మల్ లైఫ్ లీడ్ చేయాలని ఈ ఈవెంట్ని పెట్టాము. ఈ ప్రోగ్రామ్ వల్ల పేషెంట్ డిప్రెషన్ నుండి కొద్దిగా బయటికి రావచ్చు. They can feel like అంటే అందరిలాగానే నార్మల్గా ఉండొచ్చు అని వాళ్ళకి అది అలా అనిపించడానికి మేము ఈ ప్రోగ్రామ్ ప్రయత్నం చేస్తున్నాం.
ఎక్కడ ఉంది ఈ హాస్పిటల్? ఎక్కడ లొకేషన్?
మా ఇది ఈవెంట్ అంటున్నారు. ఈ ఈవెంట్ కోట్ల విజయ భాస్కర్ రెడ్డి స్టేడియంలో చేస్తున్నాము, ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు. ఇది వెరీ అప్రోచబుల్ అండి. మెట్రో స్టేషన్ నుండి అప్రోచ్ ఉంది రోడ్డు దీనికి, అండ్ బస్సెస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈజీగా రావచ్చు, పెద్ద కష్టం ఏం కాదు రావడానికి. సో మీరు అందరు రండి. మన ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఈవెంట్ని యూటిలైజ్ చేసుకోండి.
ఏమన్నా ఎంట్రీ ఫీజు ఏమన్నా?
ఏం ఎంట్రీ ఫీజు లేదు, ప్రతి డయాలసిస్ పేషెంట్కి ఫ్రీగా ఉంది. సో భోజనం ఉంది, డాక్టర్ అబ్జర్వేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు ఏం ఆలోచించకుండా స్టేబుల్ పేషెంట్స్ ఎవరైతే నడవగలుగుతారో అసలు పేషెంట్లు అందరూ రావచ్చు ఈవెంట్.
టైమింగ్?
టైమింగ్ మార్నింగ్ 10 నుండి ఈవినింగ్ 6 o'clock దాకా ఉంది.